నేనైతే అనుకోలేదు.
అనుకోకపోయినా మిగతా వాళ్ళు అనుకుంటారు కదా. ఒకలా సైకిల్ సైకిల్ దొరికినావు కదా,
పందోడు పోయినాడు ఉండరా, పందోడు పోయినాడు మనకి మనమేం పోతాం పో.
అందరూ సాటర్డే సండే ఇట్లు వస్తారు, ఈ ఇట్లు పోతారు. సైలెంట్గా ఎట్లా నడుస్తుంది? అదే
సెలవు చెప్పి చెప్పి చాలా అయిపోయా. వెంకటరత్నం చెప్పిందా?
పంపిస్తానులే,
వెంకటరత్నం
పంపిస్తానులే, ఎప్పుడో చెప్పండి. పంపిస్తాను. సెలవాకు ఆయనకు నొప్పి ఆయనకు ఉంది, వాళ్ళకి చేసేవాళ్ళు నొప్పి చేసేవాళ్ళకి ఉంది. సెలవు చెప్తే పాపం ఆయనకే దిక్కులే, ఆయన ఏం చెప్తాడు? ఏదో ఒక దాంట్లో చేసి ఎప్పుడు పోతారో. ఈ నెల పండగ దాకా వద్దు, ఎందుకంటే వైకుంఠ ఏకాదశి ఇవేం రావు. చేద్దాం రండి, ముందు రోజు చెప్పు. ఆయన కూడా మన మనవడ మనవరాలకు పంపి ఇంటికి తీయాలని కా కాదు మన మురళి.
ఈరోజు నా మీద నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన అమరన్న గారికి, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గానికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.